ఇలా ఇక్కడ కూర్చోబెట్టింది. సో మీ అందరికీ గట్టిగా క్లాప్స్. మనందరము నక్షత్ర లోకాల నుంచి ఈ భూమి మీదకి వచ్చాము. ఇది సత్యం. ఆత్మలోకాల నుంచి ఈ భౌతిక శరీరాన్ని ధరించి ఈ భూమి మీదకి వచ్చాం. అయితే అది ఈ భూమి మీదకి వచ్చి మనం మర్చిపోయాం. మర్చిపోయి ఈ భూమి మీద సాధారణమైన మనుషుల్లాగా చాలా కష్టాలు, బాధలు, భయాలు ఇలా అన్నీ మనమే అన్నట్టు బరువు మోసుకుంటూ జీవిస్తున్నాం. నక్షత్ర లోకాల్లో నక్షత్రాలాగా చక్కగా వెలుగుతూ ఉన్న మనము, మనకంటూ లేనిదంటూ ఏం లేదు, సర్వశక్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలా ఉన్న మనము ఇక్కడికి వచ్చి అవన్నీ మర్చిపోయి ఒక సాధారణమైన వ్యక్తిలాగా అన్ని కష్టాలు, అన్ని భారాలు, అన్ని బరువులు మోసుకుంటూ ఏం జీవితం అనుకుంటూ జీవిస్తూ ఉన్నాం. ఈవెన్ మనం ధ్యానంలోకి వచ్చినప్పటికీ కూడా ఇంకా కొన్ని సమయాల్లో మనము డౌన్ అయిపోతూ ఏంటో మనం ఎదుగుతున్నామో లేదో, మన లైఫ్ ఎక్కడుందో ఏమో, మన తాలూకా ఆధ్యాత్మిక స్థితి ఏ స్థితిలో ఉన్నామో ఏమో, నిజంగానే ఎదుగుతున్నామా, ఇలాంటి స్థితిలో మనం అయిపోతూ ఉంటాం. నిజానికి ఆధ్యాత్మికత అనేది క్లిష్టమైనది, కష్టమైనది కాదు, సహజంగా ఉండడమే, ఇంకేం కాదు. మనం ఆ నక్షత్ర లోకాల నుంచి, ఆత్మలోకాల నుంచి ఎట్లా వచ్చాము అంటే అన్నీ తగిలించుకుని వచ్చాం. అక్కడ చాలా శూన్యంగా, ఖాళీగా ఉంటాం మనం. ఆత్మగా మనము చాలా శూన్యం, ఏమీ లేదు. కానీ అన్ని శక్తులు అన్నీ ఉన్నాయి అక్కడ. కానీ ఈ భూమి మీదకి రావాలంటే మనము ఒక ఊరు వెళ్ళాలనుకోండి, ఒక ట్రిప్కి వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? కొన్ని బట్టలు, అక్కడ కావాల్సిన వస్తువులు, కొంత డబ్బు, ఇవన్నీ ప్యాక్ చేసుకుని బయలుదేరుతాం. ఎందుకు? అక్కడ ఉన్న కొన్ని రోజులు కూడా శుభ్రంగా హాయిగా ఎంజాయ్ చేయాలి, అన్నీ ఇది లేదు అది ఉంది అనకుండా అన్నీ చక్కగా ఉంచుకొని ఎంజాయ్ చేయాలని బ్యాగ్ వేసుకుని వెళ్తాం. అట్లానే మనం కూడా ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఏంటంటే నెమ్మది నెమ్మదిగా అక్కడ కాంతి లోకాల్లో కొన్ని, ఆస్ట్రల్ లోకాల్లో కొన్ని, అవన్నీ వేసుకుని, అంటే ఈ భౌతిక శరీరాన్ని మొత్తానికి ఈ భూమి మీద ఉండడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలతో వస్తాం.
పైన స్టార్ట్ అయినప్పుడు ఎట్లా స్టార్ట్ అయ్యాము? జస్ట్ శూన్యంగా స్టార్ట్ అయ్యాం. కానీ నెమ్మది నెమ్మదిగా కాంతి లోకాల్లో కొన్ని, అంటే మన కాంతి శరీరము, తర్వాత సూక్ష్మలోకాల్లో సూక్ష్మ శరీరము, అంటే మనస్సు, బుద్ధి ఇవన్నీ ఉండాలి కదా. ఉంటేనే ఇక్కడ భూమి మీద అవుద్ది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి అంటే చలేస్తుంది అంటే స్వెటర్ ఉండాలి, మరి కొన్ని అకేషన్స్ ఉన్నాయి కాబట్టి శారీస్ కావాలి, కొన్ని దగ్గరలో డ్రెస్ కూడా కావాలి కాబట్టి అక్కడ కొన్ని ఇట్లా అక్కడ ప్లాన్ చేసుకుంటున్నాం కదా ఒక దగ్గరికి వెళ్ళడానికి. అట్లనే ఇక్కడికి రావడానికి కూడా మనస్సు ఉండాలి, బుద్ధి ఉండాలి, శరీరం ఉండాలి, ఇవన్నీ ఉండాలి అని చెప్పి అన్ని ప్లాన్తో భూమి మీదకి వచ్చాం. సో ఏం చేసాం మనము? ఇవన్నీ తగిలించుకున్నాం. కానీ మనం ఎవరము? శూన్యంగా ఉండే ఒక ఆత్మ. సో ఆ రకంగా మొత్తం అన్నీ కూడా పెట్టుకున్నాం. ఒక కాంతి శరీరము, ఒక భౌతిక శరీరము, సూక్ష్మ శరీరము, అలా అన్నీ వచ్చాం కదా. సో ఇక్కడ మర్చిపోయి అట్లా ఇందులో ఉండిపోకూడదు. మనం దేనికి వచ్చాము? ట్రిప్కి వచ్చాము. ఇప్పుడు మనము బ్యాగ్ సర్దుకొని ఒక ఊరు వెళ్ళాము, ఒక 3 days 4 days plan, మరి మొత్తం అక్కడ ఉండిపోతామేంటి? ఉండిపోవడానికి కాదు కదా. ఉండిపోవడానికి అయితే మొత్తం మనం ఇక్కడ ఇల్లు అమ్మేసి ఇంకా మొత్తం అక్కడ షిఫ్ట్ అయిపోతాం. అలా కాకుండా మనం ఏం చేసాము, కొన్ని రోజులు అక్కడ ఉండాలి. ఉదాహరణకి ధ్యాన మహాచక్రం ఒక 10 days 11 days ఉండడానికో లేకపోతే 3-4 days ఉండడానికో దానికి ఎలా అవసరమో అన్నీ పట్టుకుని వెళ్తాం కదా. అలాగే ఈ భూమి మీద కూడా కొంతకాలం ఉండడానికి, అది కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, అది కూడా కొన్ని నేర్చుకుని ఎదగడానికి ఇలా ప్లాన్ చేసుకుని వచ్చాం. వచ్చి మర్చిపోయి మొత్తం మనం ఈ భూలోకవాసులమే, ఈ భూమి మనది, ఈ ఇల్లు మనది, ఇది మనది, మొత్తం మనది మనది అనుకొని ఇక్కడ మనం స్ట్రక్ అయిపోకూడదు. సో మరి చివరికి మనం ఏం చేయాలి అంటే తిరుగు ప్రయాణం అన్న సంగతి మర్చిపోకూడదు. ఇప్పుడు ఒక సీతాకోక చిలుక ఉంది, అది ఒకే పువ్వు మీద అలా వాలి ఉండిపోద్ది ఏంటి? ఉండదు. మీరు గమనిస్తే అసలు మనము ఒక ఫోటో తీసుకునే లోపు కూడా అక్కడ అది ఆగదు, అది వెళ్ళిపోతూనే ఉంటుంది. అసలు అక్కడ అది ఏమైనా తీసుకుంటుందా అని కూడా మనం ఇంకా ఆలోచించకుండానే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఆ సీతాకోక చిలుక ఏం చేస్తుంది, ఒకే ఫ్లవర్ మీద వాలి ఉండదు, అలాగే ఒకే తోటలో కూడా ఉండిపోదు, చక్క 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 వెళ్ళిపోతూ ఉంటుంది, అన్ని తోటలకు వెళ్ళిపోతూ ఉంటుంది, అన్నీ కవర్ చేసేస్తుంది. అలాగే మనం కూడా ఈ భూమికి స్ట్రక్ అయిపోకూడదు. సో మళ్ళీ నెక్స్ట్ ఏంటి, తిరుగు ప్రయాణం అనేది ఉంటుంది. సో ఈ తిరుగు ప్రయాణం అంటే ఎలా డైరెక్ట్గా అంటే ఏవైతే అన్ని తగిలించుకొని వచ్చామో అవన్నీ మళ్ళీ వదిలించుకొని పోవాలి. ఎందుకంటే మన అసలు స్థితి ఏంటి? శూన్య స్థితి, ఆత్మస్థితి. అదే మన అసలైన స్థితి, అదే మన స్వస్థితి. ఆ స్వస్థితికి పోవాలి. ఈ స్థితి నుంచి మన యొక్క స్వస్థితికి మనము వెళ్ళాలి. అది మన ఆధ్యాత్మిక ప్రయాణం. ఆధ్యాత్మిక ప్రయాణం అంటే ఏంటి? ఈ చిన్న నేను నుంచి పెద్ద నేనులోకి వెళ్ళాలి. ఫస్ట్ పెద్ద నేనే మనం. ఆ పెద్ద నేను నుంచి చిన్న నేనులోకి సరదాగా వచ్చాము. ఇక్కడ కొన్ని అనుభవాలు, కొంత సరదా. ఇప్పుడు మన ఇంటి నుంచి వేరే ఊరు వెళ్తే అక్కడ కూడా అవే ఉంటాయి, కానీ మనకు సరదా, ఆ కొత్త ప్లేస్లో ఏముంటాయో, ఏం నేర్చుకోవచ్చో, ఏం చూడొచ్చో, ఏం ఎంజాయ్ చేయొచ్చో అని చెప్పి మనం వెళ్తాం. అలాగే మనం భూమి మీద కూడా అలాగే ఒక ట్రిప్ కోసం వచ్చాము. ఇక్కడ మనం నేర్చుకుంటాము, నేర్పిస్తాము, మరి రకరకాల అనుభవాలు ఉంటాయి, సరదా ఉంటుంది, కష్టము ఉంటుంది, బాధ ఉంటుంది, భయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ జస్ట్ అవి చూద్దాం ఎలా ఉంటుందో ఏమో అని మనం ఇక్కడికి వచ్చాం. సో మళ్ళీ మన రిటర్న్ జర్నీ ఎట్లా ఉంటుంది? అన్నీ ఏవైతే మనము అన్ని తగిలించుకుని వచ్చామో అవన్నీ వదిలించుకోవాలి. అయితే మనం బ్యాగ్తో వచ్చాము, కానీ దారిలో మనం ఏం చేస్తాము? ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక జాతరో లేకపోతే ఇంకొక ఏదైనా ఎగ్జిబిషన్ లాంటి ప్లేస్కి వెళ్ళామనుకోండి. వెళ్ళినప్పుడు ఏం చేస్తాము? మనకు అవసరం ఉన్నా లేకపోయినా అది కొంటాం, ఇది కొంటాం, ఇంకేదో కొంటాం, అవన్నీ బ్యాగులు వేసుకుంటాం. అంటే ఇప్పుడు ఏమైంది? బ్యాగ్ బరువు పెరిగిందా? ముందు మనం ఏం చేసాము? జస్ట్ 3 రోజులకు కావాల్సిన బట్టలు అది ఇది జాగ్రత్తగా, మళ్ళీ ఎక్కువైతే బరువు ఎక్కువ అవుతుంది, మోయడం కష్టం అని చెప్పి ఏం చేసాము? జాగ్రత్తగా పెట్టుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళాక మనసు ఏం చేస్తుంది? ఏ ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం, అది మీ పిల్లలకి ఇష్టం, ఇది అని చెప్పి ఏం చేసాము మనము? అన్ని బ్యాగులు ఎక్కువ ఎక్కువ వేస్తున్నాం. సో ఇప్పుడు బ్యాగ్ ఏమైంది? బరువు అయింది. బరువు అయింది. అక్కడతో ఆగిందా? ఈ బ్యాగ్ కూడా సరిపోవట్లేదు, ఇంకో బ్యాగ్ కొని మరి వాటినే మనం సంచిత కర్మలు అంటాం అన్నమాట. సంచిలో కర్మలు. సో మనము ఎంతో తేలిగ్గా వెళ్ళాలి. యాక్చువల్లీ ఇంక ఇంటికి వెళ్ళాక ఈ బట్టలు ఎందుకు పని లేదని ఈ బట్టలు కూడా వదిలేసి వెళ్ళిపోయేటంతగా మనం అవ్వాల్సింది పోయి మనం ఏం చేసాము? ఇంకా అవి ఇవి తగిలించుకొని అంటే ఎక్కువ చేసుకున్నాం. పోతే పోయిందిలే, ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం బరువు ఎక్కువైనా మోసుకెళ్దాం, ఏం పోయింది అని చెప్పి ఇంకో కొత్త బ్యాగ్ కొని, పాత బ్యాగ్ ఆల్రెడీ ఉండగా కొత్త బ్యాగ్ కొని అందులో మళ్ళీ అవి ఇవి ఇంకేవో ఇంకా కనబడినవన్నీ మన తాలూకు ఇష్టాలు మామూలుగా ఉండవు, అన్నీ వేసుకున్నాం. వేసుకుని చివరికి ఏమైంది? ఇప్పుడు మొయ్యలేని పరిస్థితి.
మొయ్యలేక ఇప్పుడు ఏమైందంటే తిరిగి వెళ్ళగలుగుతామా అసలు మనము? ఇలా తయారైంది మన తాలూకు పరిస్థితి. ఇదే మన తాలూకు పరిస్థితి జీవితం. హాయిగా మనకి తెలుసు కదా, లెస్ లగేజ్ ఏమో More comfort ఉంటుంది కదా.
More enjoy.
కానీ మనకిప్పుడు మోర్ లగేజ్ అయిపోయింది, లగేజ్ భారం అయిపోయింది. ఇప్పుడు ఆ భారాన్ని మనం వదిలించుకోవాలి. చూసారా, అది అసలైన విషయం అన్నమాట. ఆ భారాన్ని వదిలించుకుంటేనే అక్కడికి వెళ్తారు. ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని వెళ్తే అసలు ఏమవుతుంది, అక్కడ ఎక్కించట్లేదు, మనకు వెహికల్ ఎక్కించట్లేదు. ఏమైనా ఫ్లైట్ ఎక్కిస్తాడేంటి? మనకి ఒక కొంత లగేజ్ దానికి ఒక ఇది ఉంటుంది, ఇంతే తీసుకో, ఇన్ని కేజీలే అయితేనే ఎక్కిస్తాం అని. అలాగే కొన్ని వెహికల్స్ కూడా అంతవరకే కొంత లిమిట్ ఉంటుంది అనమాట, అంతకు మించి ఎక్కించకూడదు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇదంతా ఎట్లా, ఇదంతా తీసుకెళ్తే ఎక్కనివ్వరు, అలాగని తీసుకెళ్ళకపోతే మనకి ఇష్టమైనవన్నీ కొనుక్కున్నాం కదా, ఇప్పుడు ఎట్లా? ఇది మన పరిస్థితి. ఇప్పుడు ఈ ఏమైపోయిందంటే బిల్డింగులు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, మరి మన సంబంధికులు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, నా బిడ్డలు ఉన్నారు, నా భర్త ఉన్నారు, నా భార్య ఉంది, నా పిల్లలు, నా వాళ్ళు, నా వాళ్ళు, నేను లేకపోతే వాళ్ళు ఎవరు ఎత్తుకు వెళ్ళిపోతారో, ఇన్ని ఉన్నాయి, మరి ఎట్లా వెళ్తాం? వెళ్ళలేము ఇక. సో ఇవన్నీ పట్టుకుని ఏమవుతుంది, వెళ్ళకుండా ఒకవేళ వాళ్ళు భౌతికంగా చనిపోయినా కూడా వెళ్ళరు వాళ్ళు. ఎందుకు వెళ్ళట్లేదంటే ఇందుకే, నా బ్యాగ్ కావాలి నాకు, నేను కొనుక్కున్నాను కదా, అవన్నీ నాకు కావాలి అని చెప్పి వాడు వెళ్ళడు. వాడికి తెలియదు వాడు చచ్చిపోయాడని. వాడు చనిపోయాడు కానీ వాడు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు? నా తాలూకా 10 ఎకరాల భూమి ఉంది, నాకు మరి 50 కేజీల బంగారం ఉంది, మరి నా కొడుకు, నా వాడికి ఇంకో దగ్గర నేను డబ్బులు ఉంచానని వాడికి చెప్పలేదు, నా భార్యకు ఓ సీక్రెట్ చెప్పాలి అని చెప్పలేదు. ఇవన్నీ ఉండిపోయాయి కాబట్టి వాడు వెళ్ళడు, వాడికి స్వేచ్ఛ రాలేదు. ఇవే బ్యాగులు బరువులు అనమాట. సో ఇప్పుడు ఎట్లా మరి, ఎందుకు ఇదంతా జరుగుతుంది అసలు అంటే ఆత్మజ్ఞానం లేక. ఆత్మజ్ఞానం ఉంటే అసలు వాడికి ముందే అర్థం చేసుకుంటాడు, ఈ చూసినవన్నీ కొనకూడదు, వేస్ట్ ఇదంతా. ఇవన్నీ మళ్ళీ మనం బ్యాగ్లు వేసుకెళ్తే మనకు బరువు. ఇది ఇప్పుడు మనం తీసుకొచ్చిన శారీస్లో కూడా ఇవి మళ్ళీ ఇంటి వరకు అవసరమా? అక్కడ ఎవరైనా బాగా సేవ చేసిన ఆయామ్మలో ఎవరో ఉంటే వాళ్ళకి ఇచ్చేద్దాం. ఇక మనం అసలు ఈ బ్యాగ్ కూడా ఇక్కడ పడేసి చేతులు ఊపుకొని హాయిగా ఇంకో పెద్ద మంచి వెహికల్ వెళ్ళిపోదాం అనే రకంగా మనం ఉంటాం జ్ఞానం ఉంటే. జ్ఞానం లేకపోతే ఏం చేస్తుంది? అన్నీ తగిలించుకుంటాం. ఎగ్జిబిషన్లో అవి ఇవి కొనడంతో పాటు ఏమైనా కింద ఏమైనా మంచిగా దొరికితే అది కూడా వేస్తాం, ఎందుకని పనికి వస్తుందేమో. మనకి అదొక అలవాటు అన్నమాట, ఏమో ఎందుకని పనికి వస్తుందేమో ఈ ట్రిప్లో ఈ జర్నీలో అని చెప్పి. ఈ అలవాటు వల్ల ఏంటి, తెలియకుండానే మనము బరువు పెంచుకుంటున్నాం. తర్వాత చివరికి నడవలేని పరిస్థితి, లాక్కెళ్ళాలి, వదలలేము, తీసుకెళ్ళలేము. ఈ బరువుతో మనము అలా భూమి మీదకి అంటుకుపోయామన్నమాట. ఒకవేళ వెళ్ళినా కూడా ఎట్లా వెళ్తున్నాము? మనసు ఇదే, నా పిల్లలు ఏమైపోతారో, నా కుటుంబం ఏమైపోతుందో, నేను దాచిన బంగారం ఏమైపోతుందో, నా భూములు ఎవరికి వెళ్ళిపోతాయో, ఇదేంటో అదేంటో. అసలు నీకు సర్వము ఉంది, నీకు సర్వసిద్ధులు ఉన్నాయి, సర్వ సంపదలు ఉన్నాయి, సకల సృష్టి నీదే. అన్నీ ఉంచుకొని ఈ లిమిటెడ్ విషయాల కోసం లిమిటెడ్ ఆస్తులు, లిమిటెడ్ ఇవి, లిమిటెడ్ బంధాలు. ఇప్పుడు సృష్టి మొత్తం మన చుట్టాలు, మన బంధువులు, మన వాళ్ళే అంతా. కానీ మనం ఇక్కడ ఏంటంటే ఈ 30 మంది నా వాళ్ళు, ఈ 50 మంది నా వాళ్ళు, ఈ ఫ్యామిలీ మాత్రమే నాది, ఈ కుటుంబం, ఈ రిలేషన్సే నా వాళ్ళు, ఈ ఫ్రెండ్సే నా వాళ్ళు, ఇలా మనం లిమిటెడ్లో అయిపోయాం. మనము ఒక పరిధి పెట్టుకున్నాం, ఒక లిమిట్ పెట్టుకున్నాం, వీళ్ళే నా వాళ్ళు, ఇదే నాది. సో చివరికి ఏమవుతుంది మనకి, మనం ఆ రకంగా అన్ని విషయాల్లోనూ మనం స్ట్రక్ అయిపోతున్నాం, ఈ భూమికి అంటుకుపోతాం అన్నమాట. అవసరం లేదు, స్వేచ్ఛగా. మళ్ళీ ఒక పక్క మళ్ళీ ముక్తి కోసం భజనలు భక్తులు. అంటే మనం ఎందుకు చేస్తున్నాము అసలు, ఎందుకు మన తలకి ధ్యేయం ఏంటి? ఒక పక్క ముక్తి కావాలంటున్నాము, మరో పక్క ఏమో అమ్మో ఇది వదలం, ఈ బ్యాగ్ నేను వదలను, ఈ సంచి నాది. అంటే మనకి ఎంత కన్ఫ్యూషన్ ఉందో చూడండి. ఓ పక్క ముక్తి కావాలి, మరో పక్క బ్యాగ్ కావాలి, సో రెండు కావాలి. ఎట్లా ఇది సాధ్యం? ఇది ఎట్లా సాధ్యం అవుద్ది అసలు? ఏదో ఒకటే కదా. సో అది అర్థం చేసుకోవాలి. ముక్తి కావాలంటే బ్యాగులు వదిలేయి, మరి బ్యాగులు.
రావాలంటే ముక్తి సంగతి మర్చిపో, ఇక్కడే ముక్కుతో మూడుతూ ఇక్కడే కూర్చో, ఏదో ఒకటే తేల్చుకోవాలి. సో మనకి ఆధ్యాత్మిక జ్ఞానం ఏమిస్తుంది అంటే అద్భుతమైన ముక్తి ఇస్తుంది, స్వేచ్ఛ ఇస్తుంది, అర్థం చేసుకునేలాగా చేస్తుంది, అవగాహన శక్తి ఇస్తుంది అనమాట. ఒరే బాబు, ఆ సంచులు వేస్ట్, అవి మళ్ళీ తీసుకెళ్లే ఉద్దేశం పెట్టుకోకు, నువ్వు ప్రశాంతంగా నీ తాలూకు అసలైన స్థితిలోకి వెళ్ళిపో, నీ తాలూకు అసలైన లోకంలోకి వెళ్ళిపో. నువ్వు ఎంత వదిలించుకుంటావో, ఎంత శూన్యమైపోతావో, ఎంత తేలికైపోతావో, ఎంత నీ లగేజ్ వదిలేస్తావో అంత త్వరగా నువ్వు ఎగిరిపోతావు, నీ యొక్క లోకం చేరిపోతావు. నువ్వు ఏమాత్రం లగేజ్ పట్టుకున్నా నీ జర్నీ లేట్ అవుతుంది. సో చివరికి మన తాలూకా రిటర్న్ జర్నీ ఎలా ఉండాలంటే ఫస్ట్ మన స్టేజ్ ఎలా ఉందో ఆ రకంగా మనం ఫిల్టర్ అయిపోవాలి, వదిలించుకోవాలి, తగిలించుకున్నవన్నీ వదిలించుకోవాలి. అప్పుడు ఏంటి, మనము ఫస్ట్ ఫిల్టర్ చేస్తాం. ఈ బొమ్మ ఎందుకు కొన్నాం అసలు, మన పిల్లలేమి అంత ఆడుకునే చిన్నపిల్లలు కాదే అని ఆ బొమ్మ తీసుకెళ్ళి బాబు ఎవరో అప్పుడు బయట వాళ్ళు గుర్తొస్తారన్నమాట. ఎందుకు గుర్తొచ్చారు మనకి? కొంచెం జ్ఞానం వచ్చింది కాబట్టి ఏం చేసాం మనం అప్పుడు ఆ బొమ్మని ఉత్తినే పైకి ఎక్కడికో మన ఊరు తీసుకెళ్తామని కాకుండా ఆ బొమ్మని అక్కడెక్కడో ఇచ్చేసాం అన్నమాట. సో ఇప్పుడు ఏంటి, నెమ్మది నెమ్మదిగా ఇవ్వడం మొదలు పెట్టాము. ఎందుకు ఎలాగా అంటే మనం ఖాళీ అవ్వాలి, శూన్యం అవ్వాలి, స్వేచ్ఛగా మనం తయారవ్వాలి. కాబట్టి ఏం చేస్తున్నాం మనము, ఇచ్చేస్తున్నాం, మన బ్యాగులు ఖాళీ చేసేస్తున్నాం అన్నమాట. సో మన జ్ఞానం వస్తే మనం ఏం చేస్తామంటే మనల్ని మనం చక్కగా శుద్ధి చేసుకుంటాం. మనం ఏ పర్పస్ మీద వచ్చామో ఆ పని కాస్త త్వరగా ముగించేసుకొని వెళ్ళిపోదాం అని మనం డిసైడ్ అయిపోతాం అన్నమాట. లేకపోతే ఇక్కడే తిరగాలి కదా. అందుకే ఏంటంటే మనం ఇక్కడికి అసలు ఎందుకు వచ్చాము, ఏం చేయాలి, మళ్ళీ త్వరగా వెళ్ళిపోవాలి, ఇదే ఉండాలి. జస్ట్ లైక్ ఆ సీతాకోక చిలుకలాగా అక్కడక్కడ టకటక వెళ్ళిపోవాలంతే. అలాగే మనం ఇక్కడ భూమి మీదకి ఒక పర్పస్ మీద వచ్చాము, ఆ పని చేసుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి, అంతే తప్ప ఈ భూమి భలే ఉంది, ఇక్కడ భలే అవి ఇవి చక్కగా తినొచ్చే, రకరకాల ఫుడ్ ఉంది, మంచిగా మిరపకాయ బజ్జీలు తింటూ కూర్చోవచ్చే, మంచిగా స్వీట్స్ ఉన్నాయి ఇక్కడ, బిర్యానీ చేసుకోవచ్చు, అది ఇది అంత బాగుంది అనుకుంటూ ఈ భూమికి మనము బందీలుగా అయిపోకూడదు.
నచ్చింది కదా. ఇప్పుడు మనం వేరే ఊరు వెళ్ళి అక్కడ భలే ఉంది, వాళ్ళకి పెద్ద పెద్ద, మన ఇంటికన్నా అక్కడ పెద్ద పెద్ద రూమ్స్ ఉన్నాయి, వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి అని వాళ్ళ ఇంట్లో ఉండిపోతారు అనుకోండి, వాళ్ళకి కష్టం కదా. అది మనం అర్థం చేసుకోవాలి. సో మనం ఇక్కడ ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో ఆ పర్పస్ ఏంటో అది మనము తేల్చుకోవాలి. త్వరగా చక్కగా తేల్చుకొని మనము మన రిటర్న్ జర్నీ రిటర్న్ అయిపోవాలి. సో మనము తేలిక అవ్వాలి. తెలిసి కూడా మళ్ళీ మనం బరువులు పెంచుకోకూడదు. ఇప్పుడు సామాన్యులు ఇంకా ఆత్మజ్ఞానం రాని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అంతే ఇంకా అవి ఇవి వేసుకుంటారు, బ్యాగులు వేసుకుంటారు, బరువులు పెంచుకుంటారు. కానీ మరి తెలిసి మనం కూడా ఏం చేస్తున్నాము, మనం కూడా అట్లా వేస్తే ఇంకేం లాభం? మన జ్ఞానం వచ్చింది కదా, జ్ఞానం వచ్చింది కాబట్టి మనము ఏమన్నా బరువులు ఉంటే తీసి పడేయాలి, తీసి వాళ్ళకో వీళ్ళకో ఇచ్చేయాలి, అంతే తప్ప మళ్ళీ మనం ఇంకా బరువులు ఇంకా పెంచుకోకూడదు. ఓకే, సో ఆ రకంగా మనము మన తాలూకా తిరుగు ప్రయాణం ఎట్లా ఉండాలి, ఫిల్టర్ అయిపోవాలి. మళ్ళీ మనము అన్నీ ఈ సూక్ష్మ శరీరం, కాంతి శరీరంతో సహా మొత్తం అన్నీ వదిలి చివరికి మనము స్వయం ప్రకాశమైన ఆత్మగా రిటర్న్ వెళ్ళిపోవాలి. మనది అదే అసలైన స్థితి. మనము స్వయం ప్రకాశులం. మనము దేనికోసం కూడా ఇతరుల మీద ఆధారపడం. మనము ఎలాంటి వాళ్ళము, దైవం అంటే ఏంటో అదే మనం. దేనికి కూడా ఇతరుల మీద ఆధారపడేది లేదు. ఇక్కడ మనం అన్నిటికీ ఆధారపడే ఉన్నాం కదా. ఏ ఫుడ్ కావాలన్నా ఏది కావాలన్నా ఇక్కడ ఏదైనా సరే ఇతరుల మీద ఆధారపడి ఉన్నాం, ప్రకృతి మీద ఆధారపడి ఉన్నాము, భూమి మీద ఆధారపడి ఉన్నాం, మొత్తం అన్నిటి మీద ఆధారపడి ఉన్నాం. కానీ మన స్వస్థితి ఏంటి? దేని మీద మనం ఆధారపడి ఉండరాదు, అది ఆత్మస్థితి. సో మనం ఆ స్వయం ప్రకాశంగా మనము రిటర్న్ వెళ్ళిపోవాలి. అది మన తాలూకా సోల్ జర్నీ. ఏంటి, మనము ఆత్మగా స్టార్ట్ అయ్యాము, అవి ఇవి మొత్తానికి తెలుసో తెలియకో మొత్తానికి భూమి మీద తగిలించుకున్నాము. మళ్ళీ జ్ఞానం వచ్చింది. జ్ఞానం వచ్చాక మనము చక్కగా అన్నీ ఎరుకతో వదిలించుకోవాలి. తెలియక ఏదో ఇంకా అది ఇది ఉంచుకుంటాం, ఇతరుల మీద కోపము, ద్వేషము, అసూయో, ఇలా అరిషడ్వర్గాలు కూడా మనం తెలియకుండానే ఉంచుకుంటాం. కానీ చివరికి మనం ఎరుకతో వాటన్నింటినీ వదిలించుకోవాలి. ఇదంతా ఎందుకు అసలు మనం ఇక్కడ ఒక జస్ట్ ట్రిప్ కోసం వచ్చాము, కొంతకాలం ఉండడానికి వచ్చాము, కొన్ని విషయాలు ఏదో నేర్చుకోవడం, నేర్పించడం, అది ఇది అయిపోయిన తర్వాత మనం వెళ్ళిపోవాలి. దీనికి ఎందుకు మనం ఇన్ని ఎందుకు పెట్టుకుంటున్నాం, ఇన్ని బరువులు? ఈ అసూయ ఏంటి, కోపం ఏంటి, ద్వేషం ఏంటి, ఎవరి మీద, ఎందుకు అసలు? సరదాగా వచ్చాం, కాస్త సెలబ్రేట్ చేసుకోవాలి, పోవాలి, అంతే. ఆ సంగతి మనకు తెలిస్తే, ఆ జ్ఞానం మనకు వస్తే, ఆ సత్యంలో మనం ఉంటే అప్పుడు లైఫ్ని కూడా మనం తేలిగ్గా తీసుకుంటాం. లైఫ్ మనం తేలిగ్గా తీసుకోవాలి.
సరే సరే సార్, ఒకసారి బంద్ చేసి, బంద్ చేసి, బంద్ చేసి.